Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి 25వ తేదీ 6వ నెల 2023 జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి ఆదివారం అరుదుగా జరిగే ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు నాటకం సేద్య పెద్దలు అయితే మనకు ప్రతి వారం వస్తుంటే మనం అరుదుగా తెలుసుకునే విషయమే ఇది. అలాంటి ఫ్రెండ్స్ మరి ఈ వారం కూడా మరి ఏ సైజులకి రేట్లు నడుస్తాం మనమైతే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాము. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలో అయితే చూడండి. మనమైతే ఈరోజు స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు బిగ్ సైజులో ఉన్నటువంటి మంచి సైజు గల కిలారి అని చెప్పుకోవచ్చు, కనిపిస్తున్నాయి మీకు. ఏనా మీవేనా ఇవి?
రావనా?
పళ్ళని సగల్పినాయా? పళ్ళని సగల్పినాయా?
ఇలా ఇంకా కడపలు సరదలే మమ్మల్ని ఉన్నాయి.
మలపులతో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కడి రేటు?
1,00,000 రూపాయలు చెప్పిన.
1,00,000. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేటు వచ్చేసి 1 lakh, 1,00,000 రూపాయలుగా చెప్తున్నా. మరి గట్టగాను భరోసా అయితే బాగున్నాయా సేద్యానికి?
బాగున్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఓల్కూరు,
వల్కూరు గ్రామం, కొడుమూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
మదిలేటి.
రైట్, మీ నెంబర్ చెప్పను.
91 600 90 90 341.
91 600 90 341 లాస్ట్. ఫ్రెండ్స్ మరి ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. ఏం చెప్తున్నారు రేటు?
1
1,00,000. ఇవి కూడా గట్టనే. <laughs> పళ్ళు
2 6.
రెండు పళ్ళు ఆరు పళ్ళ? యాది రెండు పళ్ళు, ఏది ఆరు పళ్ళు?
2 6.
ఫ్రెండ్స్ మరి కుడి పక్కన కేవలం రెండు పళ్ళతో మంచి సైజు గల దూడ అని చెప్పుకోవచ్చు. అలానే ఎడమ పక్కన ఆరు పళ్ళతో ఉందంటే ఏమన్నా ముర్రలతో ఉన్నాయి వాటలతో? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
Gilkasugur camp, Gilkasugur camp.
Karnataka.
Karnataka వాసేసలు గిలక్సూరు క్యాంప్ వాళ్ళ. గ్యారంటీనా చేద్దానికి?
Guarantee.
మీ పేరు?
Ganesh.
మీ నెంబర్ చెప్పండి.
9606 3513 42.
9606 3513 42. మరి ఒకవేళ ఎవరైనా రైతులు వస్తే ఇది ఒకటి రెండు పళ్ళతో మంచి సైజు ఉండదు కదా, ఇది ఒకటి సింగిల్ ఇచ్చే అవకాశం ఉండదా? కాడే అమ్ముతారా?
కాడే.
కాడే అమ్ముతారు రైతులు కాబట్టి. రైట్ ఫ్రెండ్స్ మరి ఈ విధంగా ఉన్నాయి కదా, ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మీడియం సైజులో మంచి కలర్ ఎద్దులు అని చెప్పుకోవచ్చు, కనిపిస్తున్నాయి మీకు. ఏం చెప్తున్నా కడి రేటు?
98 98.
98,000, 98,000. ఎన్ని కాడలు పట్టుకొచ్చినారు ఈ వారం?
ఇది ఒకటి
ఇది ఒక కాడే. చేద్దానికైతే ఇసలన్నా భరోసా బాగున్నాయా?
గ్యారంటీ. బాగుంది.
ఎక్కడి నుంచి వచ్చారా?
కంపౌండ్.
కంపాడు గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. బెరం అయితే ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు. రైట్, మీ నెంబర్ చెప్తున్నా.
95 15 50 52 62.
95 15 50 52 62. ఫ్రెండ్స్ మరి సేద్య పెద్దలు, మంచి సీజన్ టైం కదా, మరి ఇలాంటి ఎద్దులే కావాలి రైతులు గాను. ఫ్రెండ్స్ అలానే వీటి వెనక భాగాలు చూస్తున్నారు, మనకైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి. మరి ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడారు. ఫ్రెండ్స్ మరి ఈ వారం మార్కెట్ చూస్తున్నారు, మనకి ఈ విధంగా కనిపిస్తుంది. మనకి బక్రీ సీజన్ కదా ఫ్రెండ్స్, మరి మంచి కోడలు పట్టుకొచ్చారు కుర్ర సొమ్ము.
ఏం చెప్పినారు తాత రేటు ఇవి?
1.15 చెప్పినాం.
1.15, 1,15,000. పళ్ళు ఆరు పళ్ళతో ఉన్నాయి, సేద పేదలు. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో ఉన్నటువంటి ఏనా మనమేనా ఇవి?
అవునా?
ఏనా పళ్ళు వరుస ఉన్నాయా?
ఆరు బళ్ళు ఇంకా.
రెండు కూడా కేవలం 6 పళ్ళతో ఉన్నటువంటి. ఏం చెప్తున్నారు కడి రేటు?
1.40.
1.40, 1,40,000గా చెప్తున్నా. మరి ఈ విధంగా ఉన్నాయి ఎద్దులు కనిపిస్తున్నాయి మీకు. భరోసా సేద్యానికి ఏమి ఇస్తారా?
భరాస రెండు పక్కల కట్టుకుని డబ్బులు.
ఎవరైనా కట్టుకొని చూసుకున్నాక మాట్లాడుకోవచ్చు అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
గుడికెళ్ళు.
గుడికెల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్, మీ నెంబర్ చెప్పండి.
నంబర్ వద్దు ఇంక.
ఊరికే రమ్మంటామా? ఎవరైనా రావాలనుకుంటే ఊరికే రావచ్చు. గుడికెల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు కదా?
వీరేష్.
వీరేష్. వీరేష్ అంటే ఎవరైనా చెప్తారు కదా. ఫ్రెండ్స్ మరి హోరాహోరీగా బేరాలు కూడా జరుగుతున్నాయి మనకి ఇక్కడ. అలానే ఇక్కడ చూద్దాము. ఏనా మీవేనా ఇవి?
మనమేనా?
ఏం చెప్తున్నారు నా రేటు?
రైట్, 1.10 చెప్పు.
1.10, 1,10,000, 1,10,000గా చెప్తున్నా. మరి బాబుతున్నాం కిలోలో
గెడం కట్టుకున్నాక డబ్బులు వేయండి.
అంతే అంటే. ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు మీది? కోసి గ్రామం, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. వ్యాప్ చెప్పన్నా.
నంబరా? నంబర్ తెలియదన్న.
ఓకే ఓకే. ఇవేం చెప్పినారన్నా?
ఒకటే చెప్పు.
1.5, 1,05,000, 1,05,000. మరి పళ్ళు సాగుకలుపునాయా?
సాగులు.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
కోసుకే.
ఏం చెప్పినారు రేటు ఇవి?
1.15 చెప్పాను.
1.15, 1,15,000గా చెప్తున్నా. మరి బాబుతున్నాయా కిలోలు?
బాగా రెండు పక్కలు.
రెండు రెండు పక్కలు వస్తాయి. ఎన్ని కాడీలు వచ్చినారు ఈ వారం మార్కెట్కి?
రెండు కడీలు వచ్చినాయి.
రెండు కాడీలు వచ్చినాయి. రైట్. 93 47 21 39 లాస్ట్ 40.
47 21 39 40.
భరోసా అయితే. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఏనా మనమేనా?
మనవే.
అవునవును. ఏం చెప్పినారు కడి రేటు?
1.10 చెప్పిన.
1.10, 1,10,000, 1,10,000గా చెప్తున్నా. మరి బాబుతున్నాయి గిరాలు?
గెలలు నంబర్ 1.
భరోసా అయితే గ్యారంటీ. పళ్ళు ఏమన్నా?
పళ్ళు వేసినాయి.
పళ్ళు అన్నీ వేసినాయి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇవి అక్కడ కర్ణాటకలో.
మీరు ములుగుందం గ్రామం, మాస్పేరు మండలం, కర్నూలు జిల్లా.
మనం ములుగున్నాం.
రైట్. మీ నెంబర్ చెప్పను.
93 46 85 81.
93 46 85 9381. మరి ఎవరన్నా సుఖం కట్టుకొని చూసుకునే అవకాశం ఉండదు.
ఉన్నది.
రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఏనా మీవేనా ఇవి? ఏం చెప్తున్నారు కడి రేటు? 1,15,000, 1,15,000 ఫ్రెండ్స్. మరి పళ్ళు? రెండు అరపలతో ఉన్నాయి. బాగుతున్నాయి గెలలు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? సల్కాపురం గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ స్టేట్ వారు. అంతే కదా డీటెయిల్స్ అయితే. మీ పేరు, నెంబర్ చెప్పిన?
నెంబరా?
95735045 లాస్ట్ 89. రైట్. ఏనా మీవేనా కూరలో? పళ్ళు పలపల్ల వేసిన ఏమన్నా? పలపళ్ళు. రేటు
76.
76,000, 76,000 ఫ్రెండ్స్. మరి సాగినా దూడలేమన్నా సాగినా ఏమన్నా?
సాగర్.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
గుడికెళ్ళిన.
గుడికెల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్.
99 59 23 16 72.
99 59 23 16 లాస్ట్ 72. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు దూడల యొక్క వెనక భాగ వివరాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఫ్రెండ్స్ మరి హోరాహోరీగా బేరాలు కూడా జరుగుతున్నాయి ఇక్కడ మనకు, చూస్తున్నారు కదా.
లేదు లేదు. నీకేమో 1.15 చెప్పాను నాకు.
ఏనా మీవేనా ఇవి? పోయినాయా? ఉన్నాయా? పోయినాయా? ఉన్నాయా? అడుగుతున్నారా?
అడుగుతున్నారు.
ఎంత అడిగినారా?
1.40 చెప్పినాం, 1.15కి.
1.15కు అడుగుతున్నారు, 13కు అడుగుతున్నారు.
13కి అడుగుతున్నారు.
1.40 మీరు రేట్ చెప్పినారు. ఎంతకి ఇవ్వచ్చు మీరు లాస్ట్కి?
1.18, 1.15.
1.20 లోపల అటు ఇటు వేసుకుని మాట్లాడుకోవచ్చు. మీ నెంబర్ చెప్పిన ఫస్ట్.
89 19 22 43 06.
89 19 22 43 0. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
చిన్న తుమ్మలం.
చిన్నతోల్మ గ్రామం, పెద్దకడబూరు మండలమా, కర్నూలు జిల్లా. రైట్ ఫ్రెండ్స్, మరి ఒకవేళ సేల్ కాకుంటే మాట్లాడుకోవచ్చు మీరు. ఫ్రెండ్స్ అలానే వీటి వెనక భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఒకవేళ సేల్ కాకపోతే మాట్లాడుకోవచ్చు. మంచి సైజులో ఉన్నాయి కాడ అయితే ఎద్దులు.
అవునా?
అవునవునా? ఏం చెప్తున్నారు కాడి రేటు?
82 చెప్పాను.
82,000 చెప్తున్నారు, 82,000.
అవు.
భరోసా అయితే సేద్యానికి
చేద్దాను భరోసా ఆర్ఆర్ వల్ల.
రైతు కాడీలు అంటావు. 6 రూపాయలతోనే ఉన్నాయి మీరు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఆర్ఆర్ అక్కడ చిన్నూరు.
చిన్నూరు. అవునవునా? వ్యాపారం ఫిక్స్ రేట్ మరి 70 అబౌవ్, 70 పైన వస్తే ఖచ్చితంగా ఇస్తారట వీటిని. ఓహో హో హో హో.
సంతకు వచ్చిలేదు అప్పుడు.
మీవేనా ఇవి?
అవునా?
ఏం చెప్తున్నారు రేటు?
లచ్చ చెప్పానా? లచ్చ.
లక్ష గట్ట 1 lakh. పళ్ళని సగలుపునాయి.
పనులన్నీ సౌకర్యం.
బాబోతున్నాయి గెలాలి భరోసా.
గెలం సూపర్, ఇంకేం మాట్లాడుకోలేదు.
ఏ ఊరునా? ఎక్కడి నుంచి వచ్చారు?
కందనాథే.
కందనాతి గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు,
కందా, నా పేరు కేసన్న.
మీ నెంబర్ చెప్పను ఉందా?
నంబరా ఉందా?
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి గోధుమ వరుస గల సేదే పెద్దలు కనిపిస్తున్నాయి మీకు. ఏనా మీవేనా ఇవి?
మావే
ఏం చెప్పినారు రేటు?
98 చెప్పాము.
98,000 చెప్తున్నారు, 98,000. బౌద్ధన గిల్లలో రైతులేనా వ్యాపారమా?
బాబు రైతులు లక్ష్మలే.
రైతులు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? లక్ష్మారే గ్రామం, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. మరి ఫిక్స్ రేట్ 90 పైనే మనం మాట్లాడుకోవచ్చానా?
90 పైనే.
90 పైన వస్తే మాట్లాడుకోవచ్చు. నెంబర్ చెప్తావా?
96 0 33 92 65 4 54.
96 0 33 92 65 లాస్ట్ 4. రైట్. ఏం చెప్తున్నారు ఇవి దూడలు?
అదే 98 చెప్పాము.
ఇవి 98. పళ్ళు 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 6 పళ్ళతో ఉన్నాయి సేదపు కోడెలు.
6-6.
ఫ్రెండ్స్ ఈ వారం మార్కెట్ చూస్తున్నారు మరి ఈ విధంగా కనిపిస్తుంది మనకు. మంచి బక్రీద్ టైం కదా, సీజన్, కోడెలే ఎక్కువ వచ్చాయన్నీ మీకు కనిపిస్తున్నాయి మీకు.
ఇప్పుడు ఎంత?
ఇక్కడ మనకు పెద్ద సైజు సేదపు గిద్దులు కనిపిస్తున్నాయి. ఆడకంటే ఇంకా ఇక్కడ బలంగా ఉన్నాయి. చూద్దాం వీటి రేటు ఏ విధంగా చెప్తున్నారు. ఏనా మీవేనా ఇవి? ఏం చెప్తున్నారు కడి రేటు?
160 చెప్పి. 160.
1.60. ఫ్రెండ్స్ ఇక్కడ మనకు బిగ్ సైజులో ఉన్నటువంటి మంచి సైజు గల ఒంగోలు కట్టు సేద్య పెద్దలు 1,60,000, 1,60,000 చెప్తున్నా.
ఒక గర్రది వెనక ముందర 60,000.
మరి ఏమైనా పళ్ళు వరుస ఉన్నాయనా?
పళ్ళు మలుపులు
మలుపులతో ఉన్నాయి. భరోసా అయితే చేద్దానికి గ్యారంటీనే.
గ్యారెంట్ అన్నీ యాదానికైనా కట్టుకున్నారు.
ఇసుక బండికి ఏమన్నా A1 guarantee A to Z. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
బోదేపాడు.
బోదేపాడు గ్రామం, కోడుమూరు మండలం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా.
గోనెగండ్ల మండలం.
రైట్. 9 3 6 3 0 3 6 లాస్ట్ 01.
3 6 3 0 3 6 0 1.
ఫ్రెండ్స్ మరి చూశారు కదా ఎద్దుల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. మరి అలానే సేద్య పనులతో పాటు మరి ఇసుక బండికి కూడా మంచి భరోసా ఇస్తున్నారు. మరి వీరైతే రైతులేం కాదు, వ్యాపారస్తులు. మరి ఎవరైనా కావాలంటే మీరు పని కట్టుకొని చూసినాక రేటు మాట్లాడుకోవచ్చు అన్నమాట. కనిపిస్తున్నాయి మీకు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మీడియం సైజులో కనిపిస్తున్నాయి మనకు సీమ ఎద్దులు. ఏనా మీవేనా ఈ కాడి? ఏం చెప్పినా రేటు?
1.20 చెప్పాము.
1.20, 1,20,000. పళ్ళని సౌకల్పనాయి. ఏ ఊరు, ఎక్కడి నుంచి ఇచ్చారు?
బి సెంటర్,
బీచ్ అంటారు, గోనెగండ్ల మండలమా?
దేవనకొండ మండలం.
దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. వ్యాపారమా?
ఏ రాలేదు, రైతులే.
రైతులేనే. భరోసా అయితే బాగున్నా చేద్దానికి. మీ పేరు?
మునాఫ్.
రైట్. మీ నెంబర్ చెప్పను.
955 00 28 134.
955 00 28 134. రైట్.
లేదా నీకు నడుస్తావంటేనా ఏమన్నా ఉంటే చూద్దాం.
ఈగనా?
ఏనా మీవేనా ఇవి? మీవేనే? ఏం చెప్పినా కాడి రేటు?
1 5
1.5, 1,05,000 ప్రైస్. మరి 1,05,000 చెప్తున్నారు. ఏమైనా పళ్ళు వరుస ఉన్నాయా?
6 6.
రెండు కూడా ఆరు పళ్ళతో ఉన్నాయి. బాబోతున్నాయి చేయడానికి భరోసా అయితే. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
బలుపులు.
బైలుపొల గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. రైతులనే వ్యాపారమా?
రైతు.
రైతులేనే. మీ నెంబర్ చెప్పండి.
62 81 71 69 14 14.
62 81 71 69 14. ఎంత రేటు?
1 5.
ఒకటే. మరి ఫిక్స్ రేట్ ఒకటి లోపల కూడా రావచ్చు, అటు ఇటు. రైట్, వేరే మాట్లాడుకోవచ్చు అంటావు. ఫ్రెండ్స్ అలానే ఇంకా లైన్ మొత్తము సంతనాగలాపురం కానివ్వండి, కడివిల్ల కానివ్వండి, వారి వారి అసలు అటుకే వస్తున్నానా అనిపిస్తున్నాయి మీకు? ఏనా మనమేనా ఇవి?
మనమేనా?
ఎన్ని కాడీలు తెచ్చినారు ఈ వారం?
ఇది ఒక్కడే.
ఇదొక్క కాడే. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.5 చెప్పాము.
1.5, 1,05,000, 1,05,000 ప్రైస్. మరి భౌతినాకి వెళ్ళాలైతే ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
గెలలు రెండు పక్కలే. మేమా ఇక్కడే చిన్నాలూరు సంతలో తెచ్చాము.
అవునవునా, రైట్. మీ నెంబర్ చెప్పండి.
62 81
62 81
86
86.
తప్పు.
సార్ ఫ్రెండ్స్ అన్న అయితే పర్సెంట్ చెప్తున్నాను, లేదా కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పను.
62 81 86 32 36.
62 81 86 32 లాస్ట్ మళ్ళీ 36.
ఎద్దులైతే మనం
అవునా? కట్టుకొని చూసినా కూడా రేటు మాట్లాడవచ్చు అంటావు, అంతే కదనా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
చిన్నాలూరు సంత, సంతనాలాపురం.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఎస్ నాగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. వస్తున్నాను. ఇవేం చెప్తున్నారు రేటు? 1.10, 1,10,000. పళ్ళు
6 ఉంది 4.
ఒకటి 6 పళ్ళు, ఒకటి 4 పళ్ళు. రైట్. ఏ తాత మనమేనా? రేటు 95,000, 95,000.
95.
పళ్ళు రెండు 6 పళ్ళతో ఉన్నాయి.
6 పళ్ళు.
గెలాలు భరోసా ఏమి ఇస్తారు?
జనాలు రెండు పక్కల భరోసా.
మంచి భరోసా ఇస్తారు సేద్యానికి కాను. ఎన్ని కడీలు తెచ్చినారు ఈ వారం?
3 కాడి.
ఇవి మనమేనా? ఫ్రెండ్స్ మరి ఈ కాడి కానీ అలానే మరి ఈ కాడి కానీ ఇవేం చెప్తున్నారు రేటు? 1.5, 1,05,000 చెప్తున్నా. మరి పళ్ళు అన్నీ వేసినాయి, కలిపిన సగ కలిపినాయి.
అన్నేసా.
ఈ కాడి సపరేట్.
వాళ్ళ
రైట్. మీ నెంబర్ చెప్పను.
89 19 22 72 98 15.
89 19 22 72 98. రేట్ ఎంత అంటే? 1.5, 1,05,000. మరి ఈ రెండు కాడీలపై ఏ కాడి నచ్చినా మీరు నేరుగా మాట్లాడుకోవచ్చు అన్న తను.
ఇదే పని.
ఇవేం చెప్తాను రేటు?
98 చెప్పనా? 98.
98. ఏ తీద్దాం అబ్బా, దాంట్లో ఏముండదు.
15 లోపు ఏమని చేసేటట్లుంటే చూడే.
ఏనా ఎర్రది ఏమైనా పళ్ళతో ఉందా ఇది? పళ్ళు ఆరు పళ్ళతో ఉంది.
నాలుగు ఆరు పళ్ళు.
రేటు?
రేటు 48.
48,000 చెప్తున్నా, 48,000 ఫ్రెండ్స్. మరి మీడియం సైజులో ఆరు పళ్ళతో ఉంది. కిలారి మరి సీమ రెండు బెరిగి ఇది కనిపిస్తుంది. ఏ ఊరు, ఎక్కడి నుంచి ఇచ్చారా?
ఎస్ నాగలాపురం.
ఎస్ నాగలాపురం, ఎమ్మిగనూరు, కర్నూలు జిల్లా.
Phone number.
అదే అదే అంతే కదా, అదే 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 జబర్దస్త్. ఏం చెప్తున్నారు ఇవి రేటు?
98 చెప్తాను.
98,000, 98,000. పళ్ళు సగల్ ఆరు పళ్ళతో ఉంది ఫ్రెండ్స్.
ఆరు పళ్ళు.
అలానే ఇక్కడ కూడా ఏనా మనమేనా? ఏనా పళ్ళు వరుస ఉన్నాయా?
కడాలు సన్నగా.
మలపలతో ఉన్నాయి. రేటు?
1.30 చెప్పాను.
1.30, 1,30,000. రైట్. ఈ వారానికి ఇది ఒక కడ ఇంకా తెచ్చినారు ఫ్రెండ్స్. మరి చూశారు కదా, మరి ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది మనకు. పర్లేదు, మంచి సైజులతో మరి మా సంత కలకల కలకల ఆడుతుంది. అలాగే మార్కెట్ కూడా బీభత్సంగా కలిసింది, క్రికెట్లు ఆడింది కదా ఫ్రెండ్స్. మరి ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి పళ్ళ వరుసతో ఉన్నటువంటి కిలారి కానీ, మరి పళ్ళ కిలారి కానీ, పళ్ళ పళ్ళ దూడలు కానీ మరి ఉదయాన్నే కూడా కాంటాక్ట్ చేసి అప్లోడ్ అయితే చేయడం అయితే జరిగింది. ఇంకా చూడాలంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. Thanks for watching Gana Farmer Creations. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.